వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని బిడ్డలారా, mispa ministries ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులకు షేర్ చేయండి. దేవుని వాక్యము అనేకుల జీవితాల్లో వెలుగును కలుగజేస్తుంది. వారు విన్నప్పుడు, విశ్వసించినప్పుడు మార్పు కలుగుతుంది. ఎందుకంటే బయట ఎంతో మంది జీవితాలను మనం గమనించినప్పుడు వారి యొక్క చీకటి జీవితం, పాపపు జీవితం, ఘోరమైన జీవితాలు అనేక మంది జీవిస్తూ అసలు వారు ఎందుకు జీవిస్తున్నారో, వారి జీవితానికి అర్థం లేకుండా బ్రతుకుతున్న వారు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి దేవుని వాక్యము వారిలో మార్పును తీసుకొని వస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ అనుదిన వాగ్దానాన్ని షేర్ చేయవలసిందిగా ప్రభుపేట కోరుచున్నాను. ఈ రోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వచనాన్ని చదువుతున్నాను. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను, అతడు నా నామమును ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరిచెదను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ప్రభువుని ప్రేమిస్తున్న నిన్ను నిజంగా, ఎందుకంటే దేవుని అంట పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆరాధించాలంట, ప్రేమించాలంట, ఆయన నామాన్ని ఘనపరచాలంట. నిజమే కదా. చాలా మంది భక్తులను, చాలా మంది దేవుని బిడ్డల్ని మనం గమనించినప్పుడు వారు ఎలా అంటే దేవుని మనసారా ప్రేమిస్తూ దేవుని కొరకే బ్రతుకుతారు. దేవుడు లేకపోతే వారి జీవితమే లేదు. అలా జీవిస్తున్న వారు చాలా మంది ఉంటారు కదండి. ఈరోజు మనం కూడా ప్రభువుని బట్టే కదా, ప్రభువు ఉన్నాడు, ప్రభువుని ప్రేమిస్తూ ప్రభువునందు విశ్వాసం ఉంచి ఆయన సన్నిధిలో మనం గడుపుతూ ఆయనని స్తుతిస్తున్నాం, ఆయనని స్తుతిస్తున్నాం, మనసారా మన బలమంతటితో ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం, ఆయన సన్నిధిలో గడుపుతున్నాము, సమయాన్ని ఇస్తున్నాము, ఆయనతో సహవాసం చేస్తున్నాం. అంటే కారణం ఏంటో తెలుసా? ఆయనను మనం ప్రేమిస్తున్నాం. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని ప్రేమించే ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ఏం చేయబోతున్నాడు అంటే తప్పించబోతున్నాడు. హల్లెలూయా. ఆ పై వచనాలు మనం గమనిస్తే దేవుడు వేటిలో నుండి తప్పిస్తాడంటే వేటగాని ఉరిలో నుండి, రోగములో నుండి, బాధలో నుండి, చీకటిలో నుండి, ఇదిగో ఆ పాదములకు రాయి తగలకుండా అపాయము నుండి, ఇలా అనేకమైన వాటి నుండి దేవుడు తప్పించబోతున్నాడు. ఎందుకంటే అపవాది వాడు నీ లైఫ్ లో ఆ నీ ముందు వాడు ఏ ఉరి పెట్టుకొని ఉన్నాడో తెలియదు, ఏది వాడు సిద్ధం చేసి మన జీవితాల్ని పతనం చేయాలి అని ఆ వాడు ఎన్నో ప్లాన్స్ వేసుకొని పెట్టుకుంటాడు. కానీ వాటన్నిటిలో నుండి దేవుడు తప్పించబోతున్నాడు. హల్లెలూయా. అదే రీతిగా దేవుడు తప్పించి ఆయనను మనం ప్రేమిస్తూ ఆయన నామాన్ని ఘనపరుస్తున్నాం గనక దేవుడు ఘనపరుస్తాడంట. హల్లెలూయా. ఎక్కడ ఘనపరుస్తాడు తెలుసా? నీ శత్రువులు ఎదుట ఘనపరుస్తాడు. ఇదిగో ఉన్నత అధికారుల దగ్గర ఘనపరుస్తాడు, నీ బంధువులు ఎదుట ఘనపరుస్తాడు, నీ సంఘంలో ఘనపరుస్తాడు, నీ స్నేహితుల మధ్యలో ఘనపరుస్తాడు. బైబిల్ గ్రంథంలో అనేకులను మనం గమనించినప్పుడు దేవుని ప్రేమిస్తున్న వారిని దేవుడు ఘనపరిచాడు. హల్లెలూయా. వారందరూ కూడా ఇదిగో వారిని గూర్చి మాట్లాడుకునేటట్లుగా, ఆశ్చర్యపడేటట్లుగా దేవుడు వారిని ఘనపరిచాడు. ఇక వీరు ఘనపరచబడరు, వీరికి మంచి స్థితి రారు, మంచి స్థితిలోనికి వీరు రారు అని ఎంతో మంది ఆలోచించారు. కానీ దేవుడు ఏం చేశాడో తెలుసా? ఆయనని ప్రేమించే వారిని దేవుడు ఘనపరుస్తాడు. ఈ రోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. మొదటిగా నేను తప్పించబోతున్నాడు, రెండోదిగా ప్రభు నిన్ను ఘనపరచబోతున్నాడు. నీ కుటుంబంలో ఘనమైన కార్యాలు చేసి, నీ జీవితంలో గొప్ప కార్యాలు చేసి, నీ వ్యక్తిగతమైన జీవితంలో అద్భుతాలు చేసి ప్రభు మిమ్మల్ని ఘనపరచబోతున్నాడు. కనుక ఈ మాట నమ్మి ప్రభువుని స్తుతించండి. విశ్వాసముతో ఈ మాట నమ్మండి. ఎందుకంటే ఆయన మాట గొప్ప కార్యాన్ని జరిగిస్తుంది కనుక విశ్వాసంతో నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. అవునయ్యా, నిన్ను ప్రేమించే వారిని మీరు తప్పిస్తారు, మిమ్మల్ని ఘనపరచు వారిని ఘనపరిచే దేవుడు గనుక ఎంతమంది బిడ్డలైతే విశ్వాసంతో ఈ మాటలు నమ్ముతూ విశ్వసిస్తున్నారు వారు తప్పించబడుదురుగాక. వారిని మీరు ఘనపరచబోతున్నారు. మీకు వందనాలు ప్రభా, మీకే కృతజ్ఞతలు. వారి ఉద్యోగ వ్యాపార పనుల దగ్గర, కుటుంబాల దగ్గర, బంధు స్నేహితుల దగ్గర అయ్యా ఎక్కడ వారు హేళన చేయబడుతున్నారు అక్కడ నాయన నీ బిడ్డల్ని ఘనపరిచి నాయన మీ నామానికి మహిమను పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.